అక్క ఈ పది రూపాయల నాణం చెల్లదు పది రూపాయల పాత నాణల పిల్లలు ఇప్పుడు ఎంతైంది రెండు వందల బాబు గారు పది రూపాయల ఈ పాత నాణం ఇప్పుడు చెల్లదు ఇంకా చెల్లుతాయి చెల్లుతుంది బక్క వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణ్యాలు చెల్లుబాటులో ఉంటాయి చెల్లుతుంది చెల్లుతుంది చెల్తుంది చెల్లుతుంది ఇది చెల్లుతుంది ఆర్గా అంటుంది విషయాలు తెలుసుకోండి జాగరూకంగా ఉండండి